ఈ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ మహిళా సంఘాలు విచ్చేసి ఉండడం వలన ఇక్కడ వాళ్ళకి ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మనము మన మలుపు టీవీలో కానపల్లె గ్రామానికి చెందిన ఒక శివకుమారి అనే మహిళ వాళ్ళ పిల్లలను, నా పిల్లలు నాకు కావాలి, నాకు జీవనాధారం కల్పించాలని చెప్పేసి ఒక డిమాండ్ చేసింది. ఈ డిమాండ్ మన వార్తలో మలుపు టీవీలో ప్రసారమై దాదాపు 4-5 రోజులు గడుస్తున్నది. ఇందులో మొదటిది తల్లిదండ్రుల నుంచి ప్రోత్సాహం లేదు. తర్వాత భర్త ఆమెకు ఆరోగ్యం సరిగా లేదని ఏదో విడాకులు ఇచ్చానంటున్నాడు. అది ఎంత మాత్రం ఆ మహిళ అనేది, ఆ మహిళతో మాట్లాడితే ఈమెకు ఎటువంటి ఒక 6 నెలలు కౌన్సిలింగ్ ఇస్తే సరిపోతుంది. కానీ అలాంటిది ఏం చేయకుండా పోలీసు వారు వారి తల్లిదండ్రులను పిలిపించకుండా, పోలీస్ స్టేషన్కి పిలిపించకుండా, వీళ్ళను పిలిపించకుండా తాత్కారం చేస్తున్నారు. ఎన్ని రోజులు చేస్తారు? ఆ తల్లి ఎన్ని రోజులని పిల్లలను చూడకుండా ఉంటుంది? ఒకవేళ మేము ఈ విషయాన్ని మేము మా యూట్యూబ్ ద్వారా మేము ప్రసారం చేస్తే మా పైన భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. దీని గురించి ఈ విషయాన్ని మహిళా సంఘాలైన శివకుమారికి న్యాయం చేస్తారని ఈ విషయాన్ని మహిళా సంఘాలైన శివకుమారి గురించి విరసం సభ్యురాలు వరలక్ష్మి మేడం గారు మాట్లాడతారు. ఆమె మాటలో నిందాం.
శివకుమారి మీద జరుగుతున్నది స్పష్టంగా గృహహింస. దీని మీద మనకు చట్టాలు కూడా ఉన్నాయి. ఒక మహిళ తను జీవిస్తున్న ఇంట్లో, అంటే అది అత్తవారిల్లు కావచ్చు, భర్త దగ్గర కావచ్చు, లేదా తల్లిదండ్రుల దగ్గరైనా కావచ్చు, హింసకు గురైతే దాని మీద కేసు టేకప్ చేయాలి. ఫస్ట్ కేసు పెట్టాలి, కేసు టేకప్ చేయాలి. కౌన్సిలింగ్ దగ్గర నుంచి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఇప్పుడు ఆ అమ్మాయిని, ఆ శివకుమారి అనే ఆమెని భర్త బయటికి దోసేసి తల్లిదండ్రులు చేరదీయకపోతే ఆమె పరిస్థితి ఏం కావాలి? ఎవరిది బాధ్యత? ఇట్లా మహిళలు నిరాదరణకు గురవుతున్నారని చెప్పి కొన్ని చట్టాలు వచ్చినాయి. గృహహింస చట్టం వచ్చింది. ఆమె వివాహిత కాబట్టి ఆమె బాధ్యత భర్త మీద ఉంటుంది. భర్త ఆమె పరిరక్షకుడు. అతను ఆ పాత్రలో ఉండకుండా, అంటే ఆ పని చేయకుండా ముప్పూటల తాగొచ్చి, పైగా ఆమె మానసిక పరిస్థితి బాగలేదని చెప్పి నేను డైవర్స్ ఇస్తానని చెప్పి ఇష్టం వచ్చినట్టుగా వదిలేయడానికి లేదు. ఇది చట్ట ప్రకారం తప్పు, నైతికంగా కూడా తప్పు. కాబట్టి దీన్ని వెంటనే గృహహింస చట్టం కింద కేసు నమోదు చేయాలి. ఆ అమ్మాయి అత్తమామల మీద అట్లాగే భర్త మీద కేసు నమోదు చేయాలి. వాళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వాలి. ఒకవేళ ఇది కోర్టులో ఉంటే కనుక, ఇంకా ఆమెకి డైవర్స్ ఇవ్వలేదు, డైవర్స్ అప్లై చేసినామని చెప్తున్నారు. ఆమెకి డైవర్స్, ఒకవేళ డైవర్స్ ఇచ్చినా కూడా కోర్టు మనోవర్తి ఇవ్వమని చెప్తారు. ఒక మహిళని, అది కూడా డిపెండెంట్ గా ఉండి ఆమెకి సొంత సంపాదన లేదు, ఆమంతటా ఆమె బతకలేదు, ఆమెకు బయట సెక్యూరిటీ లేదు, మీరు ఎట్లా వదిలేస్తారు?
తల్లిదండ్రులు ఎట్లా వదిలేస్తారు? భర్త ఎట్లా వదిలేస్తాడు? అత్తమామలు ఎట్లా వదిలేస్తారు? కనీసం మానవత్వం లేదా? ఒకవేళ ఆమె మానసిక ఆరోగ్యం సరిగా లేకపోతే ట్రీట్మెంట్ ఇప్పించాల్సిన బాధ్యత ఎవరిది? నీ ఇంట్లో ఉండి కదా జబ్బు చేసింది ఆమెకి, నీ పరిరక్షణలో ఉండి ఆమె మానసిక ఆరోగ్యం దెబ్బతింటే నీది బాధ్యత కాకుండా ఇంకెవరిది? ఇంకా నాకేం సంబంధం లేదని తోసేసి చేతులు దులుపుకుంటే అవుతుందా? పైగా చిన్నపిల్లలు ఉన్నారు, పిల్లలకి తల్లి ప్రేమ కావాలి, తల్లి సంరక్షణ కావాలి. ఆ పిల్లల్ని తల్లిని దూరం చేస్తారు. ఇష్టం వచ్చినట్టుగా వీధుల పాలు చేస్తే సమాజం చూస్తూ ఉంటది. ఊరికే సభ్య సమాజం చూస్తూ ఉండడం కూడా నేరం. దీనికి స్పందించి కనీసం మలుపు టీవీ వాళ్ళు దీనికి స్పందించి దీన్ని ప్రసారం చేస్తే బాధ్యత పడాల్సిన వాళ్ళు, పెద్ద మనుషులుగా చలామణి అయ్యేవాళ్ళు అమ్మాయికి రక్షణ కల్పించాల్సింది పోయి వాళ్ళే రాజకీయ నాయకులు, వాళ్ళే పెద్ద మనుషులు సమాజంలో, ఊర్లో. కానీ ఈ వార్త ఎందుకు ప్రసారం చేస్తారా అని ఈ యూట్యూబ్ ఛానల్ వాళ్ళని బెదిరిస్తారా? కొంచెమైనా సిగ్గు అనిపించడం లేదా మీకు? తక్షణమే ఆ అమ్మాయి గురించి బాధ్యత తీసుకోవాలి. ఆ కుటుంబ సభ్యుల మీద కేసు నమోదు చేయాలి. ఆ ఇంట్లో ఆమెకి షెల్టర్ ఉండేలాగా, రక్షణ ఉండేలాగా పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోవాలని దీన్ని డిఎస్పీ గారు నేరుగా ఈ కేసుని తీసుకొని పరిష్కరిస్తారని మేము కోరుకుంటున్నాం. ఒక మహిళా డిఎస్పీ కాబట్టి, ఒక మహిళకి అన్యాయం జరుగుతుంది కాబట్టి ఆమె దీన్ని టేకప్ చేసి దీన్ని పరిష్కరిస్తారని, కనీసం ఆమెకు రక్షణ కల్పిస్తారని మేము ఆశిస్తున్నాం.
చేస్తారని ఈ విషయాన్ని మహిళా సంఘాలైన చైతన్య మహిళా సభ్యురాలు పద్మ గారి దృష్టికి తీసుకెళ్లాము. ఆమె మాటల్లోనే విందాం.
కానపల్లెలో ఈ శివకుమారి అనే మహిళకు న్యాయం చేయాలనేటువంటి డిమాండ్తో మలుపు టీవీలో ప్రసారం జరిగింది. అయితే ఒక మానవతా దృక్పథంతో మలుపు టీవీ వాళ్ళు మహిళను చూసి స్పందించి తన బాధని బయట ప్రపంచానికి తెలియజేశారు. అంత మాత్రాన అది తప్పు కాదు. అయితే ఆ మహిళకు పిచ్చి ఉంది, ఆమె పిచ్చిగా ప్రవర్తిస్తుందని చెప్పేసి ఆ కుటుంబ సభ్యులు ఆరోపించినట్లుగా తెలిసింది. ఒకవేళ వాస్తవమే కావచ్చు, ఆమెకు మెంటల్ అనేది ఆమెకు పెళ్లికి ముందు లేదు. మెంటల్ అని తెలిసి వాళ్ళు పెళ్లి చేసుకోలేదు. పెళ్లి చేసుకున్న తర్వాత కుటుంబంలో వచ్చినటువంటి పరిస్థితుల వల్ల ఆమె డిప్రెషన్ లోకి వెళ్ళిపోయి ఉంటది. అయితే ఆమెను అట్లా బాధ్యతారాహిత్యంగా వదిలిపెట్టడము, పిల్లలకు దూరం చేయడం అనేది సరైంది కాదు. అదే కుటుంబంలో ఒకవేళ ఆ అత్తమామలు ఆలోచించాలి, తమ కొడుకుకే కనుక అలాంటి పరిస్థితి వస్తే ఆ కోడలు వదిలిపెట్టి పోతుందా?
ఈరోజు మగవాళ్లకు పిచ్చి వచ్చినా, క్యాన్సర్ వచ్చినా, పక్షవాతాలు వచ్చినా పట్టుకొని ఆడవాళ్ళు కుటుంబాలు ఏడుస్తా ఉన్నారు భర్తలకు సేవలు చేస్తూ. మరి ఆ కుటుంబంలో ఈ మహిళకు ఒక మానసిక పరిస్థితి బాగలేనప్పుడు బాధ్యత పడాల్సినటువంటి బాధ్యత ఆ కుటుంబ సభ్యుని మీద ఉంటుంది. అటు పుట్టింటికి ఉంటుంది, ఇటు అత్తింటికి కూడా ఉంటుంది. ఈ విషయాన్ని ఆలోచించాలి. ఆ శివకుమారి అత్తమామలు కూడా ఈ విషయాన్ని ఆలోచించాలి. వాళ్ళ కొడుకుకి కనుక ఇలాంటి పరిస్థితి వస్తే వాళ్ళు వదిలేసుకుంటారా? ఈ రోజు కోడలికి వచ్చింది ఆ పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఆమెను బయటపడేసి ఆమెకు సరైనటువంటి ట్రీట్మెంట్ ఇప్పించి హాస్పిటల్లో అడ్మిట్ చేసి తనను మానసిక స్థితి నుంచి బయటకు తీసుకురావాల్సినటువంటి బాధ్యత కుటుంబానికి ఉంటుంది. కుటుంబమే వదిలేస్తే ఈ రోజు సమాజంలో ఎవరు బాధ్యత వహిస్తారు? ఎవరు పట్టించుకొని ఒక స్థితిలో ఒంటరిగా ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఆమె కూర్చున్నప్పుడు మలుపు టీవీ వాళ్ళు స్పందించి ఈ రోజు ఆమెకు మద్దతుగా నిలిచినందుకు వాళ్ళను బెదిరించడం అనేది సరైంది కాదు. ఈ విషయంలో పోలీసు వాళ్ళు సరైన చర్యలు తీసుకోవాలా. ఇటు మలుపు టీవీ వాళ్లకు అటు శివకుమారికి కూడా రక్షణ కల్పిస్తూ ఈ సమస్యను సామరస్యంగా పరిష్కరించాల్సినటువంటి బాధ్యత డిఎస్పీ గారిది, పోలీసులది. ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కూడా మేము ప్రజా సంఘాలుగా డిమాండ్ చేస్తున్నాం.